ఘనత మహిమ ప్రభావాలు పొందండి నాయన. ప్రభువా, మేము పిలిచి ఆశించి నిరీక్షించిన రీతిగా నీ దాసులను మా ప్రభువా సత్యంబాబు గారు వేటపాలెం నుంచి, షడ్రక్ గారు ఐజ హైదరాబాద్ నుంచి వస్తుండగా ప్రభువా సకాలంలో రావటానికి సహాయం చేయండి. వారి ఆరోగ్యాలు చక్కపరచండి, క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి, నీ ఆత్మ ద్వారా నడిపించండి. ప్రభువా కృప చూపించమని నీ కరుణాహస్తాలకు అప్పగించుకుంటూ మా రక్షణకర్త విమోచకుడా, కలువరి సిలువలో మా కొరకు ప్రాణం పెట్టి రక్తము కార్చి చనిపోయి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమందున్న మా గొప్ప ప్రధాన యాజకుడును మా ప్రభువా ప్రారంభిస్తున్న ఈ కూడికలు రెండు కూడికలు కూడా నీ నా మహిమార్థముగా జరిగించి సహాయం చేయమని, సకల విధమైన అపవాది తంత్రములను లయపరిచి వాతావరణం అనుకూలపరిచి నీ నా మహిమార్థముగా సంఘమును ఉజ్జీవపరిచి సహాయం చేయమని, విశ్వాసములో స్థిరపరచండి. నీ వస్తున్నావని శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఉంటకు నేర్పించండి. ఒకరినొకరము ప్రేమ కలిగి ఉంటకు నేర్పించమని నీ కరుణాహస్తాలకు అప్పగించుకుంటూ మా కొరకు త్వరగా రాబోతున్న రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన యేసయ్యా, నీ నామ సంకీర్తనము చేసి నిన్ను మహింపరచబోతుండగా చక్కని స్వరములతో రమ్యమైన గీతములతో నీ ప్రజలను దర్శించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి వెడుతున్నాము తండ్రి, ఆమేన్.